తిరుపతిలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు రోడ్ షో చూసి వైసీపీ నేతల్లో వణుకు పుట్టిందన్నారు జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు. తనను కూరగాయలు అమ్ముకునేవాడంటూ భూమన కరుణాకర్ రెడ్డి విమర్శించడం ఆయన స్వభావాన్ని తెలియజేస్తుందని అన్నారు. తన తండ్రి కూరగాయలు అమ్ముకుంటే తప్పేంటని, కరుణాకర్ రెడ్డి చేసే అవినీతి భూకబ్జాల కన్నా ఆకుకూరలు, కూరగాయలు అమ్ముకోవడం గౌరవప్రదమైన వృత్తి అని తెలిపారు. తిరుపతి జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులతో మా correspondent Varma face to face.
తిరుపతిలో జరిగిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అలాగే టీడీపీ అధినేత చంద్రబాబు బహిరంగ సభ రోడ్ షో సూపర్ సక్సెస్ కావడంతో జనసేనలో జోష్ నెలకొంది. అంచనాలకు మించి జనం రావడంతో కూడా పార్టీ నేతల్లో ఉత్సాహం అయితే నెలకొంది. ప్రస్తుతం మనతో పాటు జనసేన తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా ఉంది పవన్ సభ? మీరు చూశారు నిన్న దారి పొడవున 4 గంటలు పట్టింది రోడ్ షో మాత్రమే. ఎంత జనాలు వచ్చారని మీరు అనుకుంటున్నారు?
తిరుపతి పట్టణానికి సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రజలను ఉద్దేశించి సందేశాలు ఇవ్వాలని రావడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళు 6 గంటలకు మొదలు పెడితే దాదాపు 9:30 వరకు సభాస్థలికి చేరడం అయింది. దాదాపు 3.5 గంట సేపు రోడ్ షోలోనే రోడ్డు మొత్తం ప్రజలందరూ కూడా తిరుపతి పట్టణ ప్రజలు, జనసేన సైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, తిరుపతిలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా రోడ్లలో నిన్న ఒక పండుగగా చంద్రబాబు నాయుడు రాక, పవన్ కళ్యాణ్ గారు రాక ఎదురు చూసి ఆఖరికి 9:30 గంటలు మీటింగ్ అవుతుంటే కూడా ఒక్కరు కూడా కదలకుండా 3 రోడ్లు, 4 రోడ్ల 4 కాళ్ల మండపం దగ్గర జనాలు 4 రోడ్లలో కూడా జన సందోహంతో విపరీతమైన జనం చూసి మతి కరుణాకరుడికి మతి భ్రమించి కొడుకు ఓడిపోతున్నాడనే భయపడి అవాకులు చవాకులు పేలుతున్నాడు. తిరుపతి పట్టణ ప్రజలు ఆయన మాటలు విని విని విసిగి వేశారిపోయారు. ఆయన మాటలు నమ్మే పరిస్థితి తిరుపతి ప్రజలు లేరు. చదువుకున్న మేధావులు, విద్యావంతులు, ఉద్యోగస్తులు, యువకులు అందరూ కూడా ఉన్నారు ఇక్కడ.
సార్, చిరంజీవి గారి తర్వాత నిన్న పవన్ కళ్యాణ్ కూడా సభలో వ్యాఖ్యానించారు. అప్పట్లో చిరంజీవి గారిని ఎమ్మెల్యేగా తిరుపతి వాసులు ఎన్నుకున్నారు, అందుకనే మేము తిరుపతినే కావాలని జనసేన పట్టుబట్టి కూడా సీటు తీసుకున్నామని చెప్తున్నారు. మరి మీకు ఆ సీటు మీకు రావడం పట్ల ఎలా అనిపిస్తుంది?
భగవంతుడు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దయతో, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా మెగాస్టార్ చిరంజీవి గారు నిలిచిన స్థానం, ఆయన చేసిన పనులు పూర్తి కాలేదు, పూర్తి చేయాలని ఒక కంకణం కట్టుకొని పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆ అవకాశం నాకు ఇవ్వడం మనస్ఫూర్తిగా ఆయనకు చేతులెత్తి నమస్కరిస్తూ, ఆయన విధి విధానాల్ని, ఆయన ఆశయాల్ని, ఆయన నమ్మకాలని, ఈ తిరుపతి ఆధ్యాత్మిక క్షేత్రాన్ని అందరికీ అందుబాటులో ఉంచే విధంగా ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండే విధంగా శాంతియుతంగా ఉండేలా చేయాలనే ఒక కోరిక ఆయనకుంది. ఆ కోరిక నెరవేరుస్తున్నాం.
నిన్న పవన్ కళ్యాణ్ కూడా కరుణాకర్ రెడ్డి గారి పైన కూడా తీవ్ర విమర్శలు కూడా చేశారు. కాంట్రాక్టర్లు, టీటీడీ కాంట్రాక్టర్లు దోచుకున్నారని ఇతరత్ర ఆరోపణలు కూడా చేయడం జరిగింది. ఏమంటారు?
పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, తిరుపతి పుణ్యక్షేత్రములో ప్రసాదాలు కానీ పనులు కానీ అక్కడ చేస్తున్న అన్నీ అయిపోయాయి, అవన్నీ పునరుద్ధరిస్తాను. ఇక్కడ చేస్తున్న తిరుపతిలో చేస్తున్న భూమన కరుణాకర్ రెడ్డి అసాంఘిక కార్యకలాపాలను వెలుగులోకి తీసుకురావడం జరిగింది. గంజాయిని ప్రోత్సహిస్తున్నాడు, భూతగాదాలు పెట్టిస్తున్నాడు, గొడవలు సృష్టిస్తున్నాడు, ముఠాతత్వాలు లేపుతున్నాడు. ఆయన ఎన్ని ఆరోపణలు చేశారో ఇందాకనే నేను ఆయన తిరుపతి కడప నుంచి రాజారెడ్డి కడప నుంచి తీసుకొచ్చిన మొలక కరుణాకర్ రెడ్డి, ఆ మొలకను ఈడ తిరుపతిలో స్థాపించాడు రాజారెడ్డి. ఆ మొలక పెద్దదయ్యే లోపల పక్కన ఒక మోజు కూడా వచ్చింది. ఆ మోజే ఇప్పుడు ఎమ్మెల్యేగా అభినయ్ రెడ్డి కూడా నిలుస్తున్నాడు. వీరి ఇద్దరి ఆటలు ఈ 5 సంవత్సరాల కాలంలో అధికారాన్ని అడ్డుపెట్టుకొని అడ్డదుడ్డంగా చేసి అధికారాన్ని అంతా ఇంటికే కేంద్రీకరించుకొని ప్రజలను తప్పుదోవ పట్టించారు. ప్రజలకు తెలుసు, న్యాయ నిర్ణేతలు ప్రజలు.
సార్, కరుణాకర్ రెడ్డి గారు రోజుకు ఒక ఆరోపణ చేస్తున్నారు. మొన్న ఒకసారి మిమ్మల్ని జోబు దొంగని విమర్శించారు, ఇప్పుడేమో ఆకుకూరలు అమ్ముకున్నారు చిత్తూరులో అన్నట్లుగా చేస్తున్నారు. ఆరోపణలు ఎట్లా భావించాలి? ఆకుకూరలు అమ్ముకోవడం తప్పంటారా?
దానికి సమాధానం ఈరోజు తిరుపతి మార్కెట్లోనే పోయి నేనే ఆకుకూరలు అమ్మా, కాయగూరలు అమ్మా, వచ్చిన భక్తులకంతా మా వృత్తి వ్యవసాయం. మా నాన్న పండించే కాయలు అవి మా నాన్న అమ్ముకునేవాడు. అంతే, అది మా నాన్న అమ్ముకునేది తప్ప వ్యవసాయం చేసి వ్యవసాయంలో పండే ఆకుకూరలు, కాయగూరలు, పండ్లు మార్కెట్లో అయితే పోయి అమ్ముకునేది తప్ప. ఈ కరుణాకర్ రెడ్డి, నీకు ఆలోచన విధానం ఉందా? నువ్వు మాట్లాడేది ఉందా? నీ మారి నేను టీడీఆర్ బండ్లల్లో అడ్డదొడ్డంగా సంపాదించలేదు, గంజాయిలో సంపాదించలేదు, భూ వివాదాల్లో సంపాదించలేదు. నిస్వార్థంగా కష్టపడి 50 సంవత్సరాలు సంపాదించిన డబ్బు అయితే నాది ఉంది. ఒక్క ఒక ఆధారణ చూపించి నేను తప్పు చేసినని నువ్వు దేవుడు ఏ శిక్ష చేస్తే నేను అనుభవిస్తానని కూడా చేస్తున్నాను.
సార్, ఫైనల్గా తిరుపతి కూడా సమస్యాత్మక కేంద్రంగా కూడా ఎలక్షన్ కమిషన్ కూడా గుర్తించడం జరిగింది. అదనపు బలగాలు కూడా పంపిస్తామని చెప్పారు. గత ఘటనలు చూసాం, దొంగ ఓట్లకు సంబంధించి గతంలో జరిగిన ఘటనలు ఈసారి ఈ అదనపు బలగాలు కానీ ఎలక్షన్ కమిషన్ ప్రత్యేక చర్యలు తీసుకోవడం వల్ల సజావుగా ఎన్నికలు జరుగుతాయి అనుకుంటున్నారు.
ఈ రేపు జరిగే ఎన్నికల్లో అవకతవకలు అన్నిటికీ అడ్డుకునేదానికి సర్వశక్తులు ఉపయోగిస్తున్నా. అందుకే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు నన్ను అభ్యర్థిని ఖరారు చేశాడు. ఒక అనుభవశాలి కాంట్రాక్టర్గా, ఒక రాజకీయంగా అనుభవం ఉంది. ఇతనైతేనే కరుణాకర్ రెడ్డిని ధీటుగా ఎదుర్కోగలుగుతాడు. వేరే వాళ్ళైతే తీట్టుకోలేరు అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఆరణి శ్రీనివాసులు తిరుపతికి ఏ రోజైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారయ్యాడో ఆ రోజు నుంచి ఆయనకు అదురు పట్టుకొని ఏది మాట్లాడుతూ ఉన్నాడో ఆయనకు అర్థం కాక పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నాడు. అవన్నీ మానుకొని నువ్వు తిరుపతి ప్రజలు తెలివివంతులు, ప్రజలు బుద్ధి చెప్తారు. దానికి నిదర్శనం నిన్న జరిగిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సభ సక్సెస్ కావడమే. నీకు మతిభ్రమించి ఏదో మాట్లాడుతున్నావు, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడుకో.
ఇది ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు చెప్తున్నారు. నిన్న ఏదైతే పవన్ కళ్యాణ్ చంద్రబాబు బహిరంగ సభ రోడ్ షోలు సూపర్ సక్సెస్ కావడం, వేలాదిగా జనం తరలి రావడంతో జనసేనలో ఒక్కసారిగా జోషు రెట్టింపైందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే సమస్యాత్మక కేంద్రంగా కూడా నియోజకవర్గంగా తిరుపతిని కూడా గుర్తించడంతో ఈసారి ఎన్నికలు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సజావుగా జరుగుతాయని చెప్పి కూడా ఆరణి శ్రీనివాసులు విశ్వాసం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది తిరుపతిలో జనసేన ప్రచారం సందర్భంగా తాజా పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Tirupati.